యా ఎల్ఆర్ఎస్ పైన సరికొత్తగా ఇరవై ఐదు శాతం రాయితీ ఇచ్చి మరీ చేస్తున్నాము, పేద ప్రజలకు ఇది ఉపయోగకరంగా ఉండేటువంటి నిర్ణయం అని చెప్పేసి కాంగ్రెస్ వాళ్ళు చెప్తున్నారు.
ప్రైవేట్ ఏజెన్సీలు ఆఫర్లు పెట్టి మేము డిస్కౌంట్ ఇస్తున్నాం, మీరు తొందర వచ్చి జాయిన్ కాండి, తొందర వచ్చి చేయించుకోండి అని చెప్పేసి ప్రైవేట్ ఏజెన్సీల మాదిరిగా ఈరోజు ప్రభుత్వం కూడా ఆశలు పెట్టి ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తే ఎట్లా? ఎల్ఆర్ఎస్ ఫ్రీగా చేస్తామని చెప్పి చెప్పి అయ్యాల అయ్యాల ప్రభుత్వ ఆస్తులు ఎక్కడికో అన్యాక్రాంతం అయిపోతున్నాయి, వాటిని కాపాడుకోవాలని చెప్పేసి ఒక సత్యహరిశ్చంద్రుడు మాదిరిగా రేవంత్ రెడ్డి గారు హితబోధ చేసిండ్రు. మరి ఈ రోజు చేస్తున్నది ఏంది? మీరు అప్లై చేసుకోండి, అది సక్రమం అయితే మేము చేస్తాము, అక్రమం అయితే టెన్ పర్సెంట్ కట్ చేసుకొని మిగతా పైసలు మళ్ళీ ప్రభుత్వం రిఫండ్ చేస్తుంది అని చెప్పి చెప్తా ఉన్నారు.
ఎస్,
ఇది ఒక ప్రభుత్వం చేసే పని కాదు, ప్రైవేట్ రంగాలు చేసే పని. అక్రమంగా ప్రజల్ని దోచుకోవడానికి అనేక పద్ధతులు ఏ రకంగా అవలంబిస్తుందో ఆ పద్ధతులు ప్రైవేట్ సంస్థలు అవలంబిస్తుంటే ప్రభుత్వం వాటిని సరిదిద్దాల్సిన బాధ్యత ఉంటుంది. కానీ ఈ రోజు ప్రభుత్వమే చేస్తుంది, దురదృష్టం. నిన్న మొన్నటి వరకు రేవంత్ రెడ్డి గారు ఎన్నికల ప్రచారంలో తిరిగారు ఎమ్మెల్సీ ఎన్నికలల్లా. వారు పోయి మామూలుగా జరుగుతున్న ఉపాధ్యాయ ఎన్నికలు, గ్రాడ్యుయేట్స్ ఎన్నికలు అయితే, ఇగో మీ ఊరికి రైతు బంధు వస్తేనే నాకు ఓట్లేరి, మీ ఊరికి ఇందిరమ్మ ఇండ్లు వస్తేనే మాకు ఓట్లేరి, మీ ఊరికి కళ్యాణ లక్ష్మి బంగారం తులం బంగారం వస్తేనే మాకు ఓట్లేరు అని చెప్పి చెప్పారు.
అవును.
ఇవాళ ఓట్లేలే, మూడింటికి మూడు ఓడగొట్టేసిరు. మరి దానికి ఏం నైతిక బాధ్యత వహిస్తారో రేవంత్ రెడ్డి గారు ఆలోచించుకోవాలి. మేమే అడగట్లే ప్రతిపక్షంగా ఈ రోజు మీరు నైతిక బాధ్యత వహించి ఓటమి అయినందుకు మీరు అధిష్టానానికి జవాబు చెప్పుకుంటారా, ప్రజలకు జవాబు చెప్పుకుంటారా, మిమ్మల్ని విశ్వసించలేదా, ఎన్నికలలో మీరు ఇచ్చిన హామీలు ఏదైతే అమలు చేయకుండానే చేసినామని చెప్పి చెప్తే ప్రజలు దానికి గుణపాఠం చెప్పాలనుకున్నారా ఏంటి అని అనేది మనం ప్రత్యక్షంగా చూసినాం. ఇవాళ రిజల్ట్స్ వచ్చినాయి, మూడింటికి మూడు మామూలుగా కాంగ్రెస్ ఇతర పార్టీలే గెలుచుకోగలిగారు. కాబట్టి మేము ఏమంటున్నామంటే మీరు అబద్ధాలతో ఇంకెన్నో రోజులు అబద్ధాల పునాదుల మీద ఈ ప్రభుత్వాన్ని నిర్మించారు, అబద్ధాలు చెప్పి ఈ రోజు అధికారంలోకి వచ్చారు. అవినీతిలో కూరుకుపోయిన ఈ ప్రభుత్వం ఈ రోజు వేరే ప్రత్యామ్నాయం లేక ఏ రకంగా అడ్డదారులు దొక్కి ఆదాయ వనరులు ఎట్లా సృష్టించుకోవాలనే ఆలోచన చేస్తున్నారు తప్ప ప్రజల్ని బాగు చేద్దామనే ఆలోచన ఏమాత్రం ఆ చిత్తశుద్ధి లేదు అనటానికి తార్కాణం ఒక సంవత్సరంన్నర క్రితం అధికారంలోకి రావటం కోసం మేము రాగానే ఒక్క రూపాయి నయా పైసా ఖర్చు లేకుండా ఇప్పటి వరకు ఉన్నాయన్నీ కూడా మేము రెగ్యులరైజ్ చేస్తాం ఎల్ఆర్ఎస్ పథకాన్ని అని చెప్పి చెప్పిన మీరు ఈ రోజు మామూలుగా డబ్బులు ఆదాయ వనరులు నిన్న మొన్నటి వరకు మామూలుగా రైతు బంధిస్తా అని చెప్పేసి నాలుగు వందల ఎకరాలు తనఖా పెట్టి తీసుకొచ్చిన పదివేల కోట్లు ఎటుపోయినాయో తెలియదు. ఇవాళ నవంబరు ఎన్నికలప్పుడు రెండు వేల ఇరవై మూడు నవంబర్ ఎన్నికలప్పుడు రైతు బంధు కోసం ఇచ్చిన ఏడు వేల కోట్ల రూపాయల్ని ఆ రోజు ఇస్తుంటే అడ్డగించి రైతులకు ఏదో మేలు చేస్తే మామూలుగా పార్టీకి ఎక్కడ నష్టం జరుగుతుందో కాంగ్రెస్ కి బీఆర్ఎస్ కి ఎన్నికలలో లాభం జరుగుతుందనే ఉద్దేశంతో కొనసాగుతున్న ఆ పథకాన్ని అడ్డుకోవటానికి అడ్డుకాలు పెట్టి కోర్టు ద్వారా ఉత్తర్వులు తీసుకొచ్చి ఆపేసి ప్రభుత్వం ఏర్పడిన వెను వెంటనే ఆ ఏడు కోట్ల రూపాయలు ఎటుమాయమైనాయో అందరికీ తెలుసు. కమిషన్ల పేరు మీద నొక్కేసిరు తప్ప ప్రజల నోట్లో మట్టి కొట్టిరు. ఈ రోజు ఎప్పటికప్పుడు ఏదో రకమైన ఆదాయ వనరులను సృష్టించుకోవడానికి ప్రభుత్వ భూముల్ని తనఖా పెట్టిరు. మొన్నటి వరకు రైతు బంధు కోసం ప్రభుత్వ భూమినే తనఖా పెట్టినామని చెప్పేసి బహిరంగంగా ముఖ్యమంత్రి గారే అనేక సందర్భాలలో సమావేశాలలో చెప్పిండ్రు. అమలు చేయకుండానే అమలు చేసిన మీరు మా మా పథకాలు మీకు అందుతూనే ఓట్లేయరని చెప్పేసి నిన్నగాక మొన్న ఎమ్మెల్సీ ఎన్నికలలో ప్రచారం చేసిరు. నిన్న ఇవాళ జరిగిన కౌంటింగ్ లో దాని ప్రభావం ఏంది, ఏ స్థానంలో వాళ్ళ నుంచిరో ప్రజలు మనం చూసినాం. కాబట్టి ఇంకా అబద్ధాలతోని, ఇంకా అవినీతితోని, అనేక రకమైన అక్రమాలతోని, ఇంకా అబద్ధ ప్రచారాలతోని ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేయకపోతే కాంగ్రెస్ కి ఇప్పుడన్నా కొద్దిగా బాగుంటది అని అనేది మేము కోరుతా ఉన్నాం. ఈ రాష్ట్ర ఆదాయం ఏందో తెలియదా? మోహనన్న చెప్తా ఉన్నాడు, ఆయన సీనియర్ నాయకుడు. ఇది ఆర్థిక పరిస్థితి గందరగోళంగా ఉంది, ఇబ్బందికరంగా ఉంది అని అంటే మీరు ఏమైనా అమెరికా నుంచి రాలేదు కదా, ఇక్కడ మామూలుగా పుట్టినోళ్ళు, ఇక్కడ పెరిగినోళ్ళు, ఈ కాంగ్రెస్ పార్టీకి జాతీయ పార్టీ అని చెప్పి చెప్పుకుంటున్న పార్టీకి ప్రాతినిధ్యం వహించి అధ్యక్షుడిగా పనిచేసినోడు, ఒక పార్లమెంటు మెంబర్గా ఆ టైంలో పనిచేసిన వ్యక్తి, ఈ రాష్ట్ర ఆదాయం ఏంది, అప్పులేంది అనేది తెలియదా?
మల్ల మల్లయ్య గారు, మిగులు బడ్జెట్తో మిగులు బడ్జెట్తో ఏర్పడినటువంటి తెలంగాణ రాష్ట్రాన్ని అప్పుల కుప్పగా చేసినటువంటిది బీఆర్ఎస్ ప్రభుత్వం అనేటువంటి విమర్శలు, మరి మీరేం చెప్తారు?
బంగారు అవునండి, స్వాతంత్రం వచ్చినప్పుడు కూడా మామూలుగా మిగులు బడ్జెటే ఉంది. ఈ దేశం ఎంత పుట్టబోయే బిడ్డకు కూడా అప్పు చేసిపోయింది కదా కాంగ్రెస్. ఇప్పుడు పథకాలు పెడుతున్నప్పుడు, ప్రజలకు ఉపయోగపడే ప్రాజెక్టులు పెడుతున్నప్పుడు, దానివల్ల ప్రయోజనం జరుగుతున్నప్పుడు, ఇప్పటి వరకు మీరు కాంగ్రెస్ చెయ్యని పనులు చేస్తున్నప్పుడు, ప్రాజెక్టులు కట్టినప్పుడు అప్పులు అవుతాయి. ఆ అప్పుల్ని మామూలుగా రేపు ఇవి నిరర్ధకమైన అప్పులా, పనికొచ్చే అప్పులా, పనికిరాని అప్పులా అనేది ప్రజలలో చర్చ పెడదాం. ఈ రోజు దానివల్ల ప్రయోజనం ఉందా, నిష్ప్రయోజనమైందా అనేది ప్రజలలో చర్చ పెడదాం, దాన్ని ఒప్పుకుందాం. ఆ రోజు మీరు ప్రతిపక్షంగా ఉండి అనేక రకమైన సందర్భాలలో అడ్డుకాలు పెట్టే ప్రయత్నం చేసింది కదా, చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద కూడా కేసులు వేసింది, అడ్డుకునే ప్రయత్నం చేసింది కదా. కానీ ఆ రోజు న్యాయస్థానాలు కూడా తీర్పునిచ్చినాయి కదా. ఈ రోజు దానివల్ల ఫలితాలు ఏదో ప్రజలు అనుభవిస్తూనే ఉన్నారు కదా, ప్రజలు బహిరంగంగా చెప్తున్నారు కదా. ఈ పది సంవత్సరాల కాలంలో తెలంగాణ kcr గారి నాయకత్వంలో చేసిన పథకాల వల్ల జరిగిన మేలైంది, ఈ పద్నాలుగు నెలల్లో కాంగ్రెస్ వల్ల పడుతున్న ఇబ్బందులు ఏంది అనేది అనేక సందర్భాలలో ప్రజలు చెప్తున్నారు. నిన్నగాక మొన్న ఓట్ల రూపంలో చదువుకున్నోళ్ళు, ఉద్యోగస్తులు ఆ రోజు ఎన్నికలలో ముందుండి ముందుండి ఇగో సుదీర్ఘమైన పరిపాలన కొనసాగిస్తున్న మార్పు కోసం అని చెప్పేసి ప్రయత్నం చేసిన ఉద్యోగస్తులు, గ్రాడ్యుయేట్స్, మేధావులు, చదువుకున్న వాళ్ళందరూ ఓట్లేసి వచ్చిన అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ కి మళ్ళీ ఇలా మూడో స్థానంలో కూర్చోబెడుతున్నారు అంటే పద్నాలుగు నెలల్లోనే మీరు చెప్పిన మాటలు విశ్వసించే పరిస్థితి లేదనంటే ఇప్పటికన్నా వాస్తవం ఏందో అర్థం చేసుకోండి.
రైట్
ఇప్పటికన్నా వాస్తవాన్ని గుర్తించి ప్రజలకు మేలు చేయండి. మీరు ఇచ్చిన మాటకి కట్టుబడి ఉండండి.
రైట్
కేవలం బంగారం అంటుండు మా మోహన్ అన్న, బంగారమే కాదు, చెల్లెలకి రెండు వేల ఐదు వందల రూపాయలు ఎటుపోయాయి, అమ్మమ్మలకి చిన్నమ్మలకి పెద్దమ్మలకి ఇచ్చిన నాలుగు వేల రూపాయల హామీ ఎటుపోయాయి,
చాలు.
లిస్టు చాంతాడంతుంది.
ఇవాళ మందులు లేక బాధపడుతున్నా అంటే బంగారం పెళ్లి చేసుకున్న ఆడబిడ్డలకి బంగారం ఇవ్వటమే కాదు, అనారోగ్యంతో బాధపడుతున్న పెద్దమ్మలకి చిన్నమ్మలకి ఈ రోజు నాలుగు వేల రూపాయలు ఇవ్వాల్సిన బాధ్యతను కూడా విస్మరించారు.
యా
అక్క చెల్లెళ్ళు అని చెప్పి చెప్పుకొని రెండు వేల ఐదు వందలు మీరు ఏ పని లేదు, ఆడబిడ్డగా మేము చూసుకుంటాం, ఈ తెలంగాణ ప్రభుత్వం మాకు అధికారం చెప్పండి అని చెప్పేసి అభయహస్తం అని చెప్పి చెప్పిన అభయహస్తం ఎటుపోయింది? రెండు వేల ఐదు వందల రూపాయలు.
రైట్ అండి,
కాబట్టి ఈ రోజు అబద్ధాలతో మీరు అధికారంలోకి వచ్చారు, దాన్ని నిలుపుకోలేని పరిస్థితి ఉంది. అవినీతిమయమైపోయిన ఈ ప్రభుత్వం ఈ ఆదాయ వనరుల కోసం ప్రజల నెత్తిన కుచ్చుటోపి పెట్టే ప్రయత్నం చేస్తుంది. ఇది అడ్డుకోవాల్సిన సమయం ఆసనమైంది. ప్రజలు కూడా స్పందించాల్సిన పరిస్థితి వచ్చేసింది.
రైట్.